జవాబు చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్న కేసీఆర్ గారి మీద, మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది అధ్యక్ష. ఆయన తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు మేము పార్టీలు వేరైనా ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా మేము అందరం కలిసి పార్లమెంట్ సభ్యులుగా తెలంగాణ కోసం కొట్లాడి ఆయన డైరెక్షన్లో కూడా పనిచేసినాం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడుతుండని చెప్పి అంత గౌరవం ఉండే. కానీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని తెలంగాణ ప్రజలు కేసీఆర్కి అధికారం కట్టబెట్టినా బాధపడలే అధ్యక్ష. కానీ ఈ 10 ఏళ్ల పాలనలో ఒక అహంకారపూరితంగా నిర్ణయాలు తీసుకొని బాధ్యతారహితంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల రాష్ట్రం అప్పుల పాలై ప్రజలు కష్టాలు పడుతుంటే ఈరోజు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. రాష్ట్రంలో టెండర్లు వేస్తే ఒక కాంట్రాక్టర్ కూడా రోడ్ వర్క్ టెండర్ ఏమంటే కూడా నేను వెయ్యను అంటుండు, బిల్లులు రాక 2-3 ఏళ్ళు అయిందని. అంటే వ్యవస్థ మొత్తం కుప్పగూలిన కూలిపోయింది అధ్యక్ష. అటువంటి రాష్ట్రం ఇది కాదు తెలంగాణ అధ్యక్ష. మేము కోరుకున్న తెలంగాణ, ప్రజలు కోరుకున్న తెలంగాణ ఇది కాదు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వీళ్ళ కోసం ఇవ్వలేదు. ఈ తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలని చెప్పి, ఈ పవర్ సెక్టర్లో రైతులు కానీ ఎవరు కానీ అన్యాయానికి గురి కావద్దని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఉద్యమం ఇచ్చింది అధ్యక్ష. నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నన్ను ఆయన నాకంటే ఏజ్లో పెద్దోడు కాబట్టి గౌరవం ఉంది అధ్యక్ష, మంత్రిగా 15 ఏళ్ళు పనిచేసింది కాబట్టి మీ ద్వారా మాజీ మంత్రులకు కానీ ప్రతిపక్ష సభ్యులకు ఒకటే చెప్తున్నా అధ్యక్ష, లాస్ట్ ముగించే ముందు వన్ లైన్ అధ్యక్ష, వన్ లైన్. మీరు ఇక్కడ వినండి. మీరు అధ్యక్ష వీళ్ళకి నా సూచన ఏంటంటే అధ్యక్ష మీరు అధికారం చూసిండ్రు అంటే అధికారం అనుభవించిండ్రు. మీరిప్పుడు ప్రతిపక్షంలో ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చేసే మంచి పనుల విషయంలో, ముఖ్యంగా కరెంటు విషయంలో, రైతుల విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 100% 100% కట్టుబడి ఉంది. 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు ఇచ్చే బాధ్యత మాది. మీరు ఇవ్వలేని కరెంటు 16 గంటలు ఇస్తే 24 గంటలు రాబోయే రోజుల్లో ఉచిత కరెంటు ఇచ్చి నిరూపించుకున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష మన మేనిఫెస్టోలో పెట్టినట్టు 200 యూనిట్ల వరకు కూడా మనము గృహాలకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం అధ్యక్ష. దాన్ని కూడా మేము చెప్తున్నాం, 200 యూనిట్లకు పేదలకు ఇళ్లకి ఏదైతే కరెంట్ ఇస్తున్నామో ఇప్పటికే 49 లక్షల ఎంతో మందికి అధ్యక్ష, దాదాపు 49 lakhs 60 ఎంతో ఫిగర్ ఉంది అధ్యక్ష. ఆల్రెడీ 200 యూనిట్స్ ఫ్రీ పవర్ ఇస్తున్నాం అధ్యక్ష. 100% మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా అధ్యక్ష, మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ప్రతిపక్ష సభ్యులకు కూడా రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్ పవర్ సెక్టర్లో సమూలమైన మార్పులు తీసుకొచ్చి లేటెస్ట్ టెక్నాలజీ అంటే పవర్ అదేంటి అధ్యక్ష, పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్స్ కొత్తగా వచ్చినాయి. Cheap power, solar power, wind power, battery power, hydrogen power, ఇటువంటి లేటెస్ట్ టెక్నాలజీని ఈ గవర్నమెంట్ తీసుకొస్తే అందుబాటులోకి తీసుకొచ్చి తక్కువ ధరకు నాణ్యమైన కరెంటు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. దయచేసి మీరు మాకు సహకరించండి. ప్రతిపక్ష సభ్యులందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా, మీకు మీరు చేయలేని పని మేము చేసి నిరూపిస్తాము, మాకు సహకరించండి చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
60 ఏండ్ల పరిపాలనలో వారు కట్టిన ఎన్ని, వారిచ్చిన ఎన్ని లెక్కలతో సహా గతంలో కూడా చెప్పినా ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా అధ్యక్ష, వారికి అడిగారు కాబట్టి. అధ్యక్ష, 2/6/2014 నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ 7,778 మెగావాట్లు అయితే మొన్న 1/1/2024 నాటికి 19,483 మెగావాట్ల అధ్యక్ష. అంటే 11,705 మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్స్టాల్డ్ కెపాసిటీ 11,000 పెరిగింది 10 ఏళ్లలో. మీ ఘనత వహించిన మీ పాలనలో మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది 7,700 అయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 10 ఏళ్లలోనే 11,000 అధ్యక్ష. ఇది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్న అధ్యక్ష. సోలార్ కెపాసిటీ అధ్యక్ష, వీళ్ళ 70 ఏళ్ల కాలంలో, వీళ్ళ 60 ఏళ్ల కాలంలో వీళ్ళు ఇచ్చింది 74 మెగావాట్ల అధ్యక్ష. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 6,058 మెగావాట్లు యాడ్ చేస్తూ 6,132 మెగావాట్లు 1/1/2024 నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష. పీక్ డిమాండ్ అధ్యక్ష ఆనాడు 5,661 మెగావాట్లు, కానీ మేం ఇచ్చిన పీక్ డిమాండు 15,497 మెగావాట్ల అధ్యక్ష. గ్రిడ్ కన్జంప్షన్ నిన్న వారు చెప్పిన లెక్క ప్రకారం మిలియన్ యూనిట్లలో 2/6/2014 నాడు మీరు ఇచ్చింది 128 మిలియన్ యూనిట్లు, 128 మిలియన్ యూనిట్లు. మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను 23, 22కు 23, 24కు నేను చూపిస్తున్న తేడాని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, నేను అడిగిన ఒకసారి 14 చెప్పండి కానీ వారు చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా 297.89 మిలియన్ యూనిట్ల అధ్యక్ష. కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు 128 నుంచి 297.89 తీసుకొచ్చినాం అధ్యక్ష. ఈ పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఇప్పటి కూడా వాళ్ళ అన్ని రాష్ట్రాల కంటే ఎంత ముందుకు వచ్చామో ఒక్కసారి చూస్తే ఆనాటికి 1196 యూనిట్ల అధ్యక్ష, కిలోవాట్స్ అధ్యక్ష పర్ క్యాపిటల్ కన్జంప్షన్. మేము దిగిపోయిన నాటికి 2349 అధ్యక్ష, రెండింతలకు పైన పెరిగినాం అధ్యక్ష. దేంట్లో చూసినా 100% డబుల్ ఉన్నాం అధ్యక్ష, దేంట్లో చూసినా సరే అధ్యక్ష. అట్లాగే ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయ్యలే, ఒక్క పోల్ రాలే, ఒక్క వైర్ రాలే, రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష, అవ్వాలి కాదు. ఈ 8 నెలలుగా ఒక్క పోలీసున్న సందర్భం లేదు అధ్యక్ష. అది ఎవరిని అడిగినా చెప్తారు కన్జ్యూమర్లు, నేను చెప్పడం కాదు అధ్యక్ష. మేము వచ్చే నాటికి 26/2004 నాటికి 400 కేబీ సబ్స్టేషన్లు వీళ్ళ ఘనత వహించిన 60 ఏళ్ళ పాలనలో 6 అధ్యక్ష, 6. మేము వచ్చిన తర్వాత 22 యాడ్ చేసి ఇవాళ 28 400 కేవీ సబ్స్టేషన్లు నిర్మాణం చేసినాం అధ్యక్ష. వీరన్న అప్పు అప్పు అంటే చెప్తున్నాం అధ్యక్ష. 220 కేవీ సబ్స్టేషన్లు వీరు 60 51 ఇచ్చిపోయారు అధ్యక్ష. 53 కలిపి ఇవాళ 104 చేసినాం అధ్యక్ష. మేము 132 కేవీ సబ్స్టేషన్లు 176 అధ్యక్ష ఆనాడు, ఇవాళ 252 అధ్యక్ష. ఈ లైన్ ఈహెచ్టి సబ్స్టేషన్లు ఆనాడు 233, ఇవాళ 384. ఈహెచ్టి లైన్ లెంత్ కిలోమీటర్లలో, సర్క్యూట్ కిలోమీటర్స్లో ఆనాడు 16,379 అయితే ఇవాళ 28,506 అధ్యక్ష. ట్రాన్స్ఫర్మేషన్ కెపాసిటీ ఆనాడు 14,973 అయితే ఇవాళ 41,115 అధ్యక్ష, 3 రెట్లు పెంచినాం అధ్యక్ష. ఈ ట్రాన్స్ఫార్మింగ్ కెపాసిటీ చెప్పాలి, అర్థం కావాలి సభ్యులకు కూడా, కొత్త సభ్యులు ఉన్నారు అధ్యక్ష. ఆనాడు మేము రాగానే మొట్టమొదటి నిర్ణయం కేసీఆర్ గారు విద్యుత్ పైన తీసుకొని ఏ రాష్ట్ర అభివృద్ధికైనా దేశ అభివృద్ధికైనా మానవ అభివృద్ధికి ప్రధానమైంది మొదలు ఇవ్వాల విద్యుత్ కాబట్టి, విద్యుత్ రంగంతోనే మిగతా అన్ని రంగాల అభివృద్ధి ఆధారపడి ఉంది కాబట్టి దానిపైనే దృష్టి పెట్టి వారు మొట్టమొదటిగా సీఎండీల నిర్మాణం చేసి వాళ్ళు నియామకం చేసి పిలిచి అందరినీ మనం ఇప్పుడు ఒకటేసారి రైతాంగానికి కూడా 6 నెలల్లోనే ఒక్క వ్యవసాయ రంగానికి తప్ప మిగతా అన్ని రంగాలకు 24 గంటల విద్యుత్తును అందించారు అధ్యక్ష. నాకు షాక్ ఇచ్చిన నాటికి అందరికీ కూడా గృహ వినియోగాలకు కావచ్చు, వాణిజ్య వినియోగానికి కావచ్చు, పారిశ్రామిక వినియోగానికి కావచ్చు, 24 గంటల కరెంటు మేము జూలైలో వస్తే, జూన్లో వస్తే నవంబర్ నాటికే ఇచ్చారు అధ్యక్ష. విద్యుత్ రంగానికి కూడా ఇదే పద్ధతిలో ఇవ్వడానికి ఏం ఆటంకాలు ఉన్నాయి, ఏం అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి అందరిని పిలిచి రివ్యూ చేశారు అధ్యక్ష. చెప్తే వాళ్ళు చెప్పిన మాట, సార్ సడన్గా ఇవ్వాలా ఒక 10,000 మెగావాట్లు దొరికి మనం తెచ్చుకున్నా మనం ట్రాన్స్ఫర్మేషన్ చేయలేం, డిస్ట్రిబ్యూషన్ చేయలేమన్న మాట చెప్పారు అధ్యక్ష. ఎందుకు అంటే ట్రాన్స్ఫార్మర్కి సంబంధించిన మెకానిజం లేదు, డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన మెకానిజం లేదు, లైన్స్ లేవు, సబ్స్టేషన్లు లేవు, ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించినవి లేవు, డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినవి లేవు. అవి నిర్మాణం చేసుకుంటే తప్ప రైతాంగానికి కూడా 24 గంటలు ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పి విద్యుత్ అధికారులందరూ చెప్పిన తర్వాత దానికి సంబంధించిన చర్యలు తీసుకోండి వెంటనే, ఎంత ఖర్చైనా ఏం లేదు, రైతాంగానికి కూడా 24 గంటలు విద్యుత్ అందుబాటులో ఉండాలి, మిగతా అందరు వినియోగదారులతో పాటు రైతులు కూడా సమానమే కాబట్టి వాళ్ళు కూడా 24 గంటలు అందుబాటులో పెట్టాలి, ఎవరు ఇష్టమైనప్పుడు వాళ్ళు పెట్టుకునే పద్ధతుల్లో రైతుకు వెసులుబాటు ఉండాలి అని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా జరిగినాయి అధ్యక్ష. ఇక డిస్కంలకు సంబంధించి 33 సబ్ స్టేషన్లు అనేవి డిస్కంల పరిధిలో నిర్మాణం చేస్తారు అధ్యక్ష. పైన 130 వరకేమో ట్రాన్స్కో ఆధ్వర్యంలో చేస్తే 3311 నుంచి సబ్ డిస్కంల ఆధ్వర్యంలో చేస్తారు అధ్యక్ష. ఇవి ఆనాటికి 2138 ఉంటే 1086 యాడ్ చేసి ఇవాళ 3224 ఉన్నాయి అధ్యక్ష. Lines 33 kV lines, 11 kV lines, LT lines 4,89,000 కిలోమీటర్లు ఆనాడు ఉంటే ఇవాళ 6,53,000 కిలోమీటర్లు చేసినాం అధ్యక్ష. పీటీఆర్స్ 3,272 ఉంటే ఇవాళ 5,712 చేసినాం అధ్యక్ష. డిటిఆర్స్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ అధ్యక్ష ఆనాడు 4,67,000 ఉంటే ఇవాళ 8,76,000 డిస్ట్రిబ్యూటరీ ట్రాన్స్ఫార్మర్స్ అధ్యక్ష. మరి తగ్గినాయా పెరిగినాయా, ఏ రకంగా విద్యుత్ వచ్చింది, ఎందుకు వచ్చింది? అప్పులు కొత్తగా ఇవాళ వీళ్ళు వచ్చినాక కనిపెట్టి చెప్పిన అప్పు ఏం లేదు అధ్యక్ష. బట్టి గారు ఇక్కడి నుంచి అడిగితే నేను అక్కడి నుంచి వెళ్ళి 100 సార్లు చెప్పిన 90,000 కోట్లు పెట్టి మొత్తం డిస్ట్రిబ్యూషన్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ వ్యవస్థల్ని, ట్రాన్స్మిషన్ వ్యవస్థల్ని బలోపేతం చేసినాం, దాని ద్వారానే ఇవ్వగలుగుతున్నాం అనే మాటను అక్కడి నుంచి వెళ్ళి చాలా సందర్భాలు చెప్పిన వారు కూడా ఇక్కడి నుంచి అడిగారు. ఇవాళ జరుగుతున్న చర్చలేమి కొత్తగా ఇవాళ జరిగినాయి కావు అధ్యక్ష. ఆ రోజు మొదటి టర్మ్లో బట్టి గారు కావచ్చు, జాన్ రెడ్డి గారు కావచ్చు, రెండవ టర్మ్లో బట్టి గారు కావచ్చు, శ్రీధర్బాబు గారు కావచ్చు, వీటన్నిటిపైన చర్చ చేసిండ్రు. ఆనాడు మేము ఇచ్చిన సమాధానాలు కూడా అసెంబ్లీ రికార్డులో ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇవాళ మేము ఏందో మాట్లాడి మసిపూసి మారేకాయ చేస్తామని అనుకుంటే సాధ్యం కాదు. ప్రజల దృష్టిలో ఉన్నాయి అధ్యక్ష ఇవన్నీ కూడా.